నిలబడడానికి కారణం మాది గారు. నేను రాసిన పాడిన ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా. మేము బోయలో బోయ కమ్యూనిటీ, వాల్మీకి బోయ. మాది గద్వాల్ ఐజ మండలం మేడికొండ ఊరైతే. మా ఊర్లో వాల్మీకి జయంతి బాగా జరుపుతారు రెగ్యులర్గా. నేను ఎక్కువ పాల్గొన్నాను. పాల్గొనకపోతే ఏ ఇదంతా మాదిగలతో ఉంటాడు, వీడిని పిలువని పిలవద్దని నన్ను పిలవలేదు.
నేను అదే అనుకుంటాను ఇప్పటికీ.
ఇదంతా మాదిగలతో ఉంటాడు, ఏ వీని మా అది ఇది మాట్లాడతాడు, మన ఏదేదో అంటాడు అని పిలవలేదు. పిలవకపోతే సరే కులపోడు కులపోడికి ఎప్పుడు సెట్టి అనే విషయం మొదటి నుంచి ఉన్నది. సో దాంతో కామన్గా జరగని అనుకున్నాను. నేను మా ఊళ్ళో మా కులం చేత అవమానించబడ్డ చోట ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే అతిపెద్ద బాబాసాహెబ్ విగ్రహాన్ని మందకృష్ణ మాదిగ ఓపెన్ చేస్తే ఆ ప్రోగ్రామ్ని ఐదున్నర గంటలు నేనే నడిపించిన మా ఊళ్ళో. ఐదున్నర గంటలు కృష్ణన్న ఒంటి గంటకు రావాల్సిన దాదాపు నాలుగున్నర ఐదు గంటలకు వచ్చాడు. ఎక్కడ నా కులం అవమానించబడ్డదో, నేను ఎక్కడ అవమానించబడ్డానో అక్కడ మాదిగలు నా గౌరవాన్ని నిలబెట్టారు. సో మాదిగలు అంటే అది ఇంకా ఓన్ చేసుకోవాల్సిన పదం. ఏదో కొంత చెప్పి ఈ క్షణం ఒకటి మాట్లాడి బయట పోయినాక ఒకటి, అది కాదు, నడవాల్సిన పాట అంతే. సరే ప్రసాద్ అంటే రేలాల ప్రసాద్ ఎక్కువ మానవులతో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. నేను మానవుడు మాదిగడు అనేది కూడా చాలా మందికి ఇది ఉంటుంది. రియల్ రాయిస్ తోటి కొద్దిగా ఎక్కువ క్లోజ్ గా రాచకొండతో అట్లా తిరగటం కాదు. ఎవరితో తిరిగినా ఏది న్యాయం అనేది అయితే ఒక పర్సన్ గా మనకు ఒక పర్సెప్షన్ ఉంటుంది. కాబట్టి ఏబిసిడి వర్గీకరణ అనేది ఖచ్చితంగా అవ్వాలి అని ఆయనతో ఉన్నప్పుడు చాలాసార్లు ముచ్చట పెట్టినాం. మన వెంకట్ అని నల్గొండ ఆయన ఒక పాట రాస్తే, అరే మాది గొల్లము మేము మాది గొల్లము, మమ్మంటరాని వాళ్ళు అంటే గిట్టనొల్లము, మాది గొల్లము మేము మాది గొల్లము, ఆ మాది గొల్లము మేము మాది గొల్లము, మమ్మంటరాదు అన్న వాళ్ళ గిట్టనొల్లము, మాది గొల్లము మేము మాది గొల్లము, అరే ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము, మాకు సోపతన్న వారికి ప్రాణమిచ్చేటోళ్ళము, ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము, మా తిండి నెక్కిరిచ్చినోని తాటదిస్తాము, అరే తిండి నెక్కిరిచ్చినోని తాటదిస్తాము, మా బతుకు నెక్కిరిస్తే వాని పాడగడతాము, మాది గొల్లము ఏ మాది గొల్లము మేము మాది గొల్లము, మమ్మంటరాదు అన్న వాళ్ళ గిట్టనొల్లము, మాది గొల్లము మేము మాది గొల్లము అని సంవత్సరం క్రితమే నేను పాడటం జరిగింది.
ఎవరు రాసింది?
ఇది వెంకట్ అని రఘురాంపల్లి వెంకటేష్ అని నల్గొండ కానిస్టేబుల్ రాసిన పాట. సో ఈ ఉద్యమానికి తప్పకుండా మద్దతు ఉంటుంది. రచయితగా నేను బీసీ యోధులు అనే అంశం మీద దాదాపు ఇరవై ఒకటి మంది బీసీ యోధుల చరిత్రను తీసుకొని ఒక పాట రాయటం కూడా జరిగింది. కాబట్టి మా చరిత్రను మేము ఎంత తవ్వుకుంటామో ఆ చరిత్ర అంతటికీ మూలం మిగతా ఏ కులాలు సొంతంగా కుల నిర్మాణం జరిగినా, కుల ఉద్యమాలు జరిగినా దానికంతటికి మూల కారణం మాత్రం ఈ తెలుగు నేల మీద మందకృష్ణ మాదిగ నాయకుడు. ఆయన స్ఫూర్తితోటే ఏ ఉద్యమాలను నడుస్తూ ఉన్నాయి ప్రస్తుతం కూడా. కాబట్టి కంపల్సరీ ఉద్యమానికి సపోర్ట్ ఉంటే రచయితగా నేను రాస్తాను, పాడతాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ బీసీ యోధుల మీద రాసింది ఒక పల్లె పాట. దేశం మేలిన చరితే మనది పదరా బీసీ, దాచిన ఘనత ఎత్తి పడదము రారో లేసి, వేల ఏళ్ళ మన వీరుల త్యాగం మదిలో తలిసి, దేశం ఎత్తిన పాలకులవుదాందారో నడిసి, అరే చెలో చెలో బీసీ మన యోధుల బాటలో వీరులై జాగో బీసీ, ఈ రాజ్యం దాచిన పూలేలై, చెలో చెలో బీసీ మన యోధుల బాటలో వీరులై జాగో బీసీ, ఈ రాజ్యం ఎత్తిన పూలేలై. Thank you thank you.